Welcome back to my channel Shruti Little Charms. ఇంకా మీరు thumbnail చూసి ఉంటారు కదా, ఇది మాత్రము మా మరదలు శ్రీమంతం అండి. ఆ రోజు ప్రిపరేషన్స్ ఎలా చేసుకున్నామో నేనైతే కొన్ని అయితే వీడియోస్ అయితే క్యాప్చర్ చేశాను, అవైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఎవ్వరింట్లోనైనా పండగైనా పబ్బమైనా స్టార్ట్ అయ్యేది వీటితోనే కదా. సో ఇక్కడ మేమైతే కుల్ల పూలు అయితే తెచ్చుకున్నాము. వాటన్నిటినీ మేమైతే ఒక దగ్గర వేసుకొని అయితే అల్లుతున్నాము. ఎన్ని కుల్ల పువ్వులో తెలుసా, నేను చూసారా ఎంత నీట్గానైతే అల్లుతున్నాను. నాకైతే చిన్న ఉన్నప్పుడు చాలా బాగా అల్లేది, చాలా చెట్లు ఉండేవి అన్నమాట మాకు. సో ఆ విధంగా నాకైతే అల్లడం అయితే వచ్చింది. ఇంకా ఒకరోజు ముందు అయితే పండగ వాతావరణం అయితే ఏర్పడింది మా ఇంట్లో. సో ఎక్కడోళ్ళు అక్కడ మెహందీతోనైతే బిజీ బిజీగా ఉన్నారు.
ఈ ఫంక్షన్స్ కానీ ఎప్పుడైనా వచ్చిందంటే చాలు, ఇంకా అందరం ఒక గెట్ టుగెదర్గానైతే గ్యాదర్ అయిపోతాము. ఒకరోజు ముందైతే గ్యాదర్ అయిపోతామండి. ఇంకా ఇక్కడ వాళ్ళ కోసం అయితే వంట ప్రిపరేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ నేనే వంటనైతే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. ఇంకా ఎలాగైనా నా చేతి వంట వాళ్ళందరికీ తినిపించాలని నేనైతే ఫస్ట్ టైం ఇంతమందికి సింగిల్ హ్యాండ్తోనైతే వండుతున్నాను. ఇంకా చాలామంది ఉన్నాం కదా, పన్నీర్ బిర్యానీ చేసుకుంటే బాగుంటుంది అని ఇంకా పన్నీర్ బిర్యానీ అయితే మేకింగ్ స్టార్ట్ చేశాను. స్టవ్ మీదనైతే అవ్వట్లేదని ఇంకా కిందికి పెద్ద స్టవ్ తీయించుకొని అక్కడనైతే స్టార్ట్ చేశాను వంట చేయడము. ఇంకా మనకు ఇలా మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ కానీ ఇలాంటి గెట్ టుగెదర్ ఆర్ ఫంక్షన్స్ ఉంటే మన లైఫ్కి ఎనర్జీ బూస్ట్ అనేది వస్తుందండి. రియల్గా ఎన్నో స్ట్రెస్ నుంచి చాలా బయటపడినట్టు చాలా హ్యాపీగా గడిపిస్తాము మేమైతే. ఎవరింట్లో పండగ ఉన్నా కూడా, ఎవరింట్లో ఫంక్షన్స్ ఉన్నా కూడా మేము ముందు రోజే గెట్ టుగెదర్ అయితే అయిపోతాము. ఇంకా ఇక్కడ మా బుజ్జక్క కూడా వచ్చేసి ఒక స్టిల్ అయితే ఇచ్చేస్తుంది. సో ఇక్కడనైతే నేను bagara rice, I mean basmati రైస్ని అయితే ఉడకబెడుతున్నాను. ఇంకా మా తమ్ముడు కూడా అప్పుడప్పుడు మిడిల్లో వస్తూ చెక్ చేస్తూ ఉన్నాడు అది ఎక్కడి వరకు వచ్చిందో అని. ఇంకా కొంచెం ఇలా మంది ఉన్నప్పుడు ఇలా బిర్యానీ చేసుకోవడమే బెస్ట్ అని నేను చెప్తాను. ఎందుకంటే ఇంకా ఒక కర్రీ కాదు, ఇంకా 2-3 కర్రీస్ అయితే చేయాలి, రైస్ చేయాలి. ఇవన్నిటికంటే ఇలా ఒక బిర్యానీ, దమ్ బిర్యానీ పెట్టేస్తే అయిపోతుంది అని నేనైతే పన్నీర్ బిర్యానీ అయితే తెప్పించాను. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ కూడా ఎంటర్ అయిపోయాడు. సో మేము ముగ్గురం అయితే ఇలా వంట రూమ్లో తిష్టేసుకొని కూర్చున్నాము. ఈరోజు ఎలాగైనా మా చేతి వంట అందరికీ తినిపించాలని పన్నీర్ బిర్యానీ అయితే ఆల్మోస్ట్ దగ్గరకైతే వచ్చింది. ఇప్పుడు వాటర్ పంపేసి బిర్యానీ మీదనైతే వేస్తున్నాము. ఇంకా ఇది ముందు రోజు శ్రీమంతం రోజు కదా, ఇంకా నెక్స్ట్ డే ఇంక ఇంట్లోనే మేము శ్రీమంతం అయితే చేసుకున్నాము. ఇంకా డెకరేషన్ కూడా ఇంట్లోనే చేయించాము. సో ఇప్పుడైతే డెకరేషన్ వాళ్ళు రాకముందే అన్నీ కంప్లీట్ చేసుకోవాలని ఇక్కడనైతే స్టార్ట్ అయితే చేసాము. ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ అయితే పట్టింది కంప్లీట్ కావడానికి.
ఇంకా మేము చిన్న ఉన్నప్పుడైతే ఇంకా మా మమ్మీ వాళ్ళే అందరూ కలిసి కట్టుగా చేసుకునే వాళ్ళు. మేమైతే హ్యాపీగా ఆడుకునే వాళ్ళము. సో వాళ్ళకు కొంచెం గ్యాప్ ఇచ్చేద్దాము, ఇంకా మనం ఉండంగా ఇంకా వాళ్ళు ఎందుకు అని వాళ్ళకు మాత్రం పూర్తిగా రెస్ట్ ఇచ్చేసి మేమైతే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము వంటనైతే. ఇంకెన్ని సంవత్సరాలని వాళ్ళు చేస్తూ పోతుంటారు. ఇంకా మనం కూడా పెద్ద అయిపోయాము, బాధ్యతలు పెద్దగా పెరిగిపోయాయి, దానికి తగ్గట్టు వంటలు కూడా వచ్చేస్తున్నాయి కదా. సో అందుకని అలా పెద్దవాళ్ళను ఇప్పటి నుంచి పక్కకు కొంచెం రెస్ట్ తీసుకొని వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా మొత్తం అయితే మనము వాళ్ళ ఇన్వాల్వ్మెంటే లేనిది మాత్రం ఏ పని కూడా జరగదు. సో ఇలాంటి చిన్న చిన్న వర్క్స్లోనైనా వాళ్ళకి రెస్ట్ ఇద్దామని ఆలోచనతో నేనైతే వంటనైతే స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ ఎంటర్ అయినాక అది కంపల్సరీ కంప్లీట్గా ఫినిష్ అయితే చేస్తాడు విత్ టేస్ట్తోని. సో తను కూడా ఫైనల్గా ఎంటర్ చేసి ఎండింగ్లోనైతే వచ్చాడు. ఇంకా ఇక్కడ మా అమ్మ అయితే సామాన్ దొరకట్లేదని ఈ వస్తువులను అయితే చెప్తూ ఉంది మిడిల్లో. ఇంకా ఫైనల్గా టచ్అప్ అయితే ఇచ్చేసాము నెయ్యితోని. 90స్లో పుట్టిన వాళ్ళు అయితే అదృష్టవంతులని నేను చెప్తానండి. ఎందుకంటే చాలా చాలా ఎంజాయ్ చేసాము. ఎలా ఉండాలో, ఎంత పద్ధతిగా పెరగాలో అన్ని విధాలుగా మనమైతే చూసాము, చేసాము. బట్ ఈ రోజులో పిల్లలకి చాలా చాలా దూరం అవుతున్నాయి అన్నీ కూడా. ఫిజికల్గా ఆడుకోమంటే ఫోన్లలో గేమ్స్ ఆడుతున్నారు, చదువుకోమంటే యూట్యూబ్లో రీసెర్చ్ చేస్తున్నారు. అసలు ఏం చేస్తున్నారో ఏంటో కానీ 90s kids అయితే మాత్రం చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఇంకా ఇక్కడ ప్రిపరేషన్ అయితే డెకరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది నైట్. ఇంకా మేమైతే భోజనాలు అయితే కంప్లీట్ చేసుకున్నాము. డెకరేషన్ కూడా చాలా సింపుల్ అండ్ సూపర్గా ఉంది. ఆరెంజ్ కలర్ డ్రెస్తోని నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడనైతే రేపు మార్నింగ్ పసుబొట్టు ఇద్దామని ఇవైతే ప్యాక్ చేస్తున్నాము. మనకు ఒక నలుగురు మనుషులు ఉంటేనే కదా మనం ఏదైనా పంచుకోగలుగుతాము, హ్యాపీగా ఉండగలుగుతాము అని నాకైతే అనిపిస్తుంది. సో ఇక్కడనైతే డెకరేషన్ ఇలా ఫైనల్ లుక్ అయితే కనిపిస్తుంది కదా, చాలా బాగా వచ్చింది. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ వ్లాగ్లో ఫుల్ వ్లాగ్ అప్లోడ్ చేస్తాను, అప్పటి వరకు don't miss. Video నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.